Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే గుమ్మం ముందు నుంచుని అప్పు అప్పు అని గట్టిగా తలుపు కొడుతూ ఉంటాడు. కానీ తలుపు ఎవ్వరు కూడా తీయరు. ఏంటప్పు, నువ్వు కూడా అందరిలాగే మారిపోయావు. మనిద్దరం ఏ సిచ్యువేషన్లో హోటల్లో ఉండామో నీకు తెలీదా? ఆంటీ మీరైనా అర్థం చేసుకోండి, ప్లీజ్ ఒక్కసారి తలుపు తీయండి అని అడగడంతో కనకం ఏమాత్రం కూడా రెస్పాండ్ అవ్వదు. అలాగే అప్పు అయితే కళ్యాణ్ అలా తలుపు కొడుతుంటే బాధని తట్టుకోలేక అలాగే వాళ్ళ నాన్న భుజం మీద తల వాల్చుతుంది. ఇక కళ్యాణ్ అక్కడి నుంచి, సరే అప్పు అర్థమైంది, నువ్వు కూడా అందరిలాగే మారిపోయావు. ఇన్ని రోజులు మన ఇద్దరి మధ్యన ఉన్నది కేవలం స్నేహం మాత్రమే అనుకున్నాను, కానీ నువ్వు నన్ను దూరం పెడుతుంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ గుమ్మం దగ్గర నుంచుని అంటూ అలా వెళ్ళిపోతుంటాడు. ఇక అప్పు అయితే కళ్యాణ్ వెళ్ళిపోవడం కిటికీలో నుంచి చూసి తట్టుకోలేక గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. అలా అప్పు తలుపు వేసుకోవడంతో ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి, అప్పు అప్పు తలుపు తీయవే, ఏమైందే, ఎందుకు తలుపు వేసుకున్నావు, తీయి అని అడగడంతో అప్పు మంచం మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణమూర్తి అయితే, అమ్మా అప్పు నువ్వే తప్పు చెయ్యవని మాకు తెలుసమ్మా, కానీ కనీసం బయట తిరిగే జనాల కోసమైనా మనం కొన్ని పాటించాలమ్మా. అందుకే కళ్యాణ్ బాబుని ఇంటికి రానివ్వలేదు. నువ్వు తప్పుగా అపార్థం చేసుకోకు. కళ్యాణ్ బాబుని ఇంటికి రానివ్వనంత మాత్రాన నువ్వు తప్పు చేశావని మేము అనుకుంటున్నామని నువ్వు పొరపాటు పడుతున్నావేమో. లేదమ్మా, నా కూతురు ఎన్నటికీ తప్పు చేయదు. అమ్మా అప్పు తలుపు తీయమ్మా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అయితే తలుపు తీయమని అడుగుతాడు. కనకం తల బాదుకొని, అయ్యో ఏం దౌర్భాగ్యం పట్టింది, తప్పు చేయని కూతుర్ని ఇంతగా బాధ పెట్టే తల్లినైపోయాను, నన్ను నన్ను ఏం చేసినా తప్పు లేదు అని చెప్పి ఇక కనకం తల బాదుకొని ఏడుస్తుంటుంది. ఇక ఇంతలో అప్పు తలుపు తీసి, అమ్మా నువ్వే తప్పు చెయ్యలేదు, నేనే నేనే తప్పు చేశాను, సరేనా, నువ్వు బాధపడకు అని అంటుంటే కృష్ణమూర్తి, చూడు నువ్వు ఏ తప్పు చెయ్యలేదమ్మా, నువ్వు ఎన్నటికీ కూడా తప్పు చేయవు. ఈ కృష్ణమూర్తి పెంపకమేంటో నాకు తెలుసు, కానీ బయట నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటుంటే అవి వింటూ ఈ ముసలి గుండె తట్టుకోలేదమ్మా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అప్పుకి నచ్చ చెప్తాడు. కృష్ణమూర్తి చెప్పిన మాటలకి అప్పు నాన్న అని చెప్పి ఇక హక్ చేసుకుని గుండెల మీద పడి ఏడుస్తుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే కావ్య కిచెన్లో కాఫీ కలుపుతూ ఉంటుంది. కావ్యకి thanks చెప్పడం కోసం రాజైతే నానా తంటాలు పడతాడు. కావ్య ఎక్కడ ఉంటే అక్కడే కావ్య చుట్టూ ఇక తేనెటీగలాగా తిరుగుతూ ఉంటాడు. అది చూసిన కావ్య తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ కిచెన్లో కావాలని ఏదో సర్ది పెడుతున్నట్టుగా చేస్తుంటాడు. ఇంతలో ధాన్యలక్ష్మి అక్కడికి వచ్చి, రాజ్ ఏమైనా కావాలా, కిచెన్లోకి వచ్చావు అని అడగడంతో దానికి రాజ్, ఆ ఏం లేదు పిన్ని, వాటర్ తాగడానికి వచ్చాను అంతే అంతే అని చెప్పి ఇక గ్లాస్తో వాటర్ తీసుకుని ఇక అక్కడే నీళ్లు తాగేసి ఆ గ్లాస్ని కావ్య దగ్గరగా వెళ్ళి పెడతాడు. ధాన్యలక్ష్మి అయితే, ఏంటి రాజ్ వాటర్ తాగావు కదా, ఇంకా ఇక్కడే ఉన్నావు, ఏమన్నా మాట్లాడాలా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అడుగుతుంటే, అదేం లేదు పిన్ని, అదేం లేదు, కలవతి నాకు కాఫీ కావాలి, బయట గార్డెన్లో కూర్చుంటాను తెచ్చివ్వు అని చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య చిన్నగా తనలో తను నవ్వుకుంటుంది. ఇదంతా చూసిన రుద్రానికి చాలా కోపం వస్తుంది. ఏంటిది, కావ్య మొహమే చూడని రాజ్ కావ్య చుట్టూ తేనెటీగలాగా తిరుగుతున్నాడు. అసలు రాజ్ కావ్య ఒక్కటైపోతే ఇక నా పరిస్థితి ఏమవుతుంది? లేదు, వీల్లేదు, అలా జరగడానికి అస్సలు వీల్లేదు అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక కావ్య కాఫీ కలిపి వెళ్తూ ఉంటే ఇంతలో అపర్ణ, కావ్య కాఫీయా ఏదిలా ఇవ్వు అని చెప్పి ఇక ఆ కాఫీనైతే తీసుకుంటుంది. కాఫీ తీసుకోవడంతో కావ్య ఏం చెయ్యలేక రాజ్ వైపు చూస్తుంది. రాజ్ కావ్యని చూస్తూ, ఏంటి ఇంకా కాఫీ తీసుకురాలేదు అని చెప్పి బయట నుంచి సైగ చేస్తాడు. ఇక కావ్య కళ్ళతో అపర్ణాదేవికి కాఫీ ఇస్తున్నట్టు సైగ చేస్తుంది. అది చూసిన రాజ్ ఇంకొక కాఫీ అని చెప్పి సైగలు చేస్తూ ఉంటాడు. ఇద్దరు సైగలు చూసిన అపర్ణ చిన్నగా నవ్వుకుంటూ, కావ్య వాడికి ఏం కావాలో దగ్గరుండి చూసుకోమని చెప్పాను కదా, ఎందుకు వాడిని ఇబ్బంది పెడుతున్నావు, దగ్గరకు వెళ్ళి వాడికేం కావాలో అడుగు అని చెప్పి ఇక అపర్ణ కావ్యని రాజ్ దగ్గరికి వెళ్ళమంటుంది. ఇక రాజ్ కావ్య రావడంతోనే సిగ్గుపడుతూ పైకి లేచి నుంచుంటాడు. రాజ్ని అలా చూసి కావ్య నవ్వుకుంటుంది. ఏవండి, మీకోసం కలిపిన కాఫీ అత్తయ్య గారు తాగేశారు, ఇప్పుడు మీకు ఇంకొక కాఫీ కావాలా అని అడగడంతో, ఏంటి నా కోసం కలిపిన కాఫీ మమ్మీ తీసుకుందా, ఇప్పుడు ఇంకో కాఫీ కోసం వెళ్తావా, వద్దులే, ఆ కాఫీ కలుపుకొని ఎంతసేపటికి వస్తావో, ఏం అవసరం లేదులే, నేనిప్పుడు ఏం కాఫీ తాగను అని చెప్పి ఇక మొహం పక్కకి తిప్పుకొని ఊయలు ఊగుతాడు. ఇక కావ్య అయితే అక్కడే ఉన్న మొక్కలన్నింటినీ చూస్తూ వాటికి వాటర్ పోస్తూ, పెరిగిన మొక్కల్ని తీసేస్తూ దాన్ని సర్దుతూ ఉంటుంది. అనుకోకుండా చల్లటి గాలి వేస్తుంది. ఉన్నట్టుండి రాజ్ తల పక్కకి తిప్పి కావ్యని చూడటంతో కావ్య నడుము కనిపిస్తుంది. కావ్య నడుము చూస్తే రాజ్ ఒక్కసారిగా మైమరిచిపోతాడు, మైకంలోకే వెళ్ళిపోతాడు. అలాగే కావ్య నడుముని కావ్యని చూస్తూ ఉండిపోతాడు. ఇక కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి రాజ్ మళ్ళీ తల పక్కకి తిప్పుకుంటాడు. ఇంకా కావ్య నవ్వుతూ మళ్ళీ మొక్కలకి నీళ్లు పోస్తుంటుంది. మళ్ళీ రాజ్ అలాగే నడుము చూస్తూ ఇక ఉన్నట్టుండి అలాగే మైకం కమ్మినట్టు ఇక నడుము చూస్తూ ఉండిపోతాడు. అక్కడే ఉన్న కావ్య రాజ్ని చూడటంతో రాజ్ తనని చూడట్లేదు, ఎక్కడ చూస్తున్నాడని కావ్యకి అర్థమవుతుంది. ఇక వెంటనే కావ్య, ఏయ్ ఏంటి మీరు అసలు మరి ఇలా తయారయ్యారేంటి అని చెప్పి కావ్య అడగడంతో రాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏంటి ఏమైంది, నేనేం చేశాను అని అడగడంతో ఇక కావ్య, మీరు మీరు నా నడుం చూశారు అని అడగడంతో దానికి, ఏ లేదు లేదు, నేను ప్రకృతిని ఆస్వాదిస్తున్నాను, నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు, నేనెందుకు నీ నడుం చూస్తాను అని చెప్పి రాజ్ కాసేపు కావ్యతో వాదిస్తుంటాడు. ఇక కావ్య అయితే, నాకు తెలుసు మీరు నా నడుం చూశారని నేను చూశాను అని చెప్పి కాసేపు ఖుషి మూవీ డైలాగ్ని వాడుకుని ఇద్దరు అలా కాసేపు వాదించుకుంటూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ చాలా ఫాస్ట్గా కారాపి చాలా బాధగా కారులో నుంచి కిందకి దిగుతాడు. కళ్యాణ్ని ఆ పరిస్థితుల్లో చూసి కావ్యరాజులు షాక్ అవుతారు. ఇక రాజైతే కళ్యాణ్ అని పిలవడంతో కళ్యాణ్ ఉలుకు పలుకు లేకుండా కారు దిగి వెళ్తూ ఉంటాడు. కవిగారు అని కావ్య కూడా గట్టిగా పిలుస్తుంది. కానీ కళ్యాణ్ అస్సలు పలకడు. ఏమైందండి, కళ్యాణ్కి ఏమైంది అని అడగడంతో ఇక వెంటనే రాజ్ కళ్యాణ్ అని చెప్పి దగ్గరికి వెళ్ళి తట్టడంతో ఇంకా కళ్యాణ్ వెనక్కి తిరిగి చూసి, అన్నయ్య నువ్వా, ఏమైంది, నన్ను పిలిచారా అని అడగడంతో కవిగారు అసలు మీకేమైంది, మేమిద్దరం పిలుస్తున్నా సరే ఏమాత్రం పట్టించుకోకుండా అలా మౌనంగా వెళ్ళిపోతున్నారు. పైగా మీరు ఏదో బాధలో ఉన్నారు, ఏ విషయం గురించో మీరు బాగా బాధపడుతున్నారని అర్థమైంది. ఇంతకీ ఏమైంది, ఎవరు ఏమన్నారు, మిమ్మల్ని అంతలాగా ఎవరు బాధ పెట్టారు అని అడగడంతో దానికి కళ్యాణ్, నేను నేనే అందరినీ బాధ పెడుతున్నాను, నన్నెవరు బాధ పెట్టలేదు, నా వల్ల అప్పు జీవితం బజారున పడింది, నా వల్లే కదా నేను అప్పుతో కలిసి లేకపోతే అప్పు మీద అంత పెద్ద నింద పడేది కాదు. దానివల్ల చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా అప్పుని తలా ఒక మాట అని చాలా బాధ పెడుతున్నారు. అందుకే కదా అప్పు కనీసం నన్ను కలవడానికి కూడా ఇష్టపడలేదు. ఇక కనకమాంటే అయితే మొహం మీద తలుపు వేసింది. ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే ఇంతలో అనామిక ఆ మాటలన్నీ విని మంచి పని చేసింది, ఇప్పటికి కానీ బుద్ధి రాలేదేమో. అయినా దాన్నంటే ఏం లాభం, మీకుండాలి కదా బుద్ధి. దానికి బాగానే బుద్ధొచ్చింది కాబట్టి మిమ్మల్ని కలవకుండా తలుపులు వేసుకుంది. కానీ సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళింటికి వెళ్ళారు. మిమ్మల్ని అనుకోవాలి, మన బంగారం మంచిదైతే పక్క వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలి అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్ని తప్పుగా మాట్లాడుతుంది. కళ్యాణ్ అనామిక మాటల్ని తట్టుకోలేక అనామిక చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా అనామిక కళ్యాణ్ అని గట్టిగా అరిస్తే, ఏ వెళ్ళి కేసు పెడతావా, పెట్టు, నీ దిక్కున్న చోట చెప్పుకో, ఇంకొకసారి అప్పు గురించి తప్పుగా మాట్లాడితే నాలిక చీరేస్తాను అని అనుకుంటూ కళ్యాణ్ అక్కడి నుంచి చాలా ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఇక అనామిక అయితే కావ్యతో ఏం మందు పెట్టారో నా మొగుడికి, ఎప్పుడు అప్పు అప్పు అని అప్పు భజనే చేస్తున్నాడు. అయినా మీకు బాగా అలవాటే కదా డబ్బున్న వాళ్ళని వల వేసి పట్టుకోవడం అని ఇక కనక కావ్యతో మాట్లాడుతుంటే పక్కన ఉన్న రాజ్ తట్టుకోలేక అనామిక అని గట్టిగా అరుస్తాడు. ఇక అనామిక అయితే ఏంటి రాజ్, నేనన్నది తప్ప చెప్పండి, వీళ్ళు డబ్బున్న మనిషిని ఎరవేసి పట్టుకుని పెళ్లి చేసుకోలేదు, స్వప్న ఈ ఇంటికి కోడలిగా ఎలా వచ్చిందో నాకు తెలీదా? అలాగే ఇదిగో నీ భార్య నీ భార్య స్థానంలో ఉన్న ఈ కావ్య ఎలా వచ్చిందో నాకు తెలీదా అని అంటుంటే, వాళ్ళు ఎలా వచ్చింది నాకైతే బాగా తెలుసు, కానీ నువ్వీ ఇంటికి కోడలుగా వచ్చి ఎలా వచ్చావో నీకు గుర్తుందా అని అడగడంతో ఒక్కసారిగా అనామిక సైలెంట్ అయిపోతుంది. ఒక్క మాట కూడా మాట్లాడదు. అది అది అని అంటుంటే, చూడు నువ్వు ఈ కుటుంబంలో ఏ పరిస్థితుల వల్ల కోడలివయ్యావో నీకు బాగా తెలుసు. కేవలం కేవలం కళ్యాణ్ నిన్ను ప్రేమించడం వల్లే నీ విషయాలేమీ బయట పెట్టట్లేదు. ఇంకొకసారి నా భార్యని కానీ ఈ కుటుంబంలో వాళ్ళని కానీ అలాగే కళ్యాణ్ని కానీ నీ మాటలతో బాధ పెడితే తరువాత నేను అందరి ముందు నిజం చెప్పవలసి ఉంటుంది అని చెప్పి రాజ్ ఇక అనామికకి గట్టి వార్నింగే ఇస్తాడు. అనామిక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే, ఏంటండి ఈరోజు మీలో ఇంత ధైర్యం, ఇదంతా నిజమేనా, ఎన్నడూ లేంది ఒక్కసారిగా అంత ఆవేశాన్ని తెచ్చుకున్నారు అని అడగడంతో దానికి రాజ్, అవును ఊరుకుంటుంటే ఈ అనామిక రోజు రోజుకి మితిమీరిపోతుంది. కళ్యాణ్ ఎంత బాధగా ఉన్నాడో చూడు. నా తమ్ముడు ఆ పరిస్థితికి రావడానికి కారణం ఎవరు? ఈ అనామిక కాదు. నా కుటుంబంలో ఎవరికి బాధ వచ్చినా సరే చూస్తూ నేను తట్టుకోలేను అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. కావ్య రాజ్ మాటలకి చాలా సంతోషిస్తుంది. అలాగే ఇక కనకానికైతే ఫోన్ చేస్తుంది. కనకం ఫోన్ లిఫ్ట్ చేస్తూ, కావ్య ఎలా ఉన్నావే, ఏమైంది అని అంటుంటే, అమ్మా మీరు ఈరోజు చేసిందేమీ బాగోలేదు అని అడగడంతో, తెలిసే నేను చేసింది తప్పని నాకు తెలుసు, కానీ నలుగురు నాలుగు రకాలుగా ఇప్పటికే దుమ్మెత్తి పోస్తున్నారు. ఇంకా వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదని కళ్యాణ్ బాబు మొహం మీద తలుపులు వేశాను. నేను చేసింది చాలా పెద్ద తప్పే, కానీ ఆ అవమానంతోనైనా కళ్యాణ్ బాబు ఇంకెప్పుడు మా గుమ్మం ఎక్కడు అని అంటుంటే, అమ్మా నువ్వు చేసింది కరెక్టే, కాదనట్లేదు, కానీ నువ్వలా చేస్తే కళ్యాణ్లో ఇంకా పట్టుదల పెరుగుతుంది. తను అప్పుని స్నేహితురాలిగానే చూస్తున్నాడు, కానీ జనాలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఆ మాటలన్నీ కళ్యాణ్కి అనవసరం. తన స్నేహితురాలతో తను సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాడు. నువ్వు అనవసరంగా కళ్యాణ్ని బాధ పెట్టావమ్మా, ఇంతకీ అప్పు ఎలా ఉంది అని అడగడంతో, అది బాగానే ఉంది. సరే నువ్వు ముందు నీ కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచించు. నీ కుటుంబంలో ఉన్న ఒడిదుడుకులన్నింటినీ కూడా చక్కబెట్టావు, అలాగే నీ కాపురాన్ని కూడా చక్కదిద్దుకో. నువ్వు సంతోషంగా ఉండు. త్వరలోనే అప్పుకి మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తాము అని చెప్పి ఇక కనకం కాల్ కట్ చేస్తుంది. ఇక కావ్య లోపలికి వెళ్ళేసరికి పంతులు గారినైతే పిలిపిస్తారు అపర్ణ, ఇందిరాదేవి. ఇక ఇందిరాదేవి అపర్ణ పంతులు గారిని పిలిపించడంతో పంతులు గారు అదే టైంలో ఇంటికి వస్తుంటారు. కావ్య కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుండగా పంతులు గారు రాగానే ఇక ఇందిరాదేవి అమ్మ కావ్య అని పిలవడంతో కావ్య ఆ చెప్పండి అమ్మమ్మ గారు అని చెప్పి బయటికైతే వస్తుంది. మీ ఆయన ఎక్కడా అని అడగడంతో ఆయన పైన గదిలో ఉన్నట్టున్నారు అని చెప్పి ఇక కావ్య చెబుతుంటే కావ్య మాటలకి అక్కడే ఉన్న అపర్ణ వెళ్ళి రాజ్ని పిలువు అని చెప్ కోపంగా చెప్తుంది. ఇక కావ్య అయితే రాజ్ని పిలవడానికి గదిలోకైతే వెళ్తుంది. రాజ్ మంచం మీద కూర్చుని దిండుని గట్టిగా పట్టుకుని ఊహాలోకంలో విహరిస్తూ ఉంటాడు. ఇక కావ్య ఏవండి అని పిలవడంతో తను ఇంకా ఊహలోనే ఉన్నాననుకుని కావ్యని చూసి కావ్య చెయ్యి పట్టుకుని కళావతి అని దగ్గరికి తీసుకుంటుంటాడు. ఇక వెంటనే కావ్య గట్టిగా అరుస్తుంది. అలా అరవడంతో రాజు ఉలిక్కిపడి, ఏయ్ ఏంటి అలా అరుస్తున్నావు? నేను పేద పరాయి వాళ్ళలాగా నేను నీ మెడలో తాళి కట్టిన భర్తని, అలా అరిస్తే చూసే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి ఇక రాజ్ కావ్యతో అంటుంటాడు. కావ్య ఆ మాటలకి చిన్నగా నవ్వుతూ, చూడండి మిమ్మల్ని అత్తయ్య గారు పిలుస్తున్నారు అని అనడంతో, ఏంటి మమ్మీ నన్ను పిలుస్తున్నారా, ఎందుకు అని రాజ్ అడుగుతుంటే, అదే ఇందాక పెరట్లో మీరు చేసిన నిర్వాకం గురించి నిలదీయడానికి అని చెప్పి కావ్య అంటుంటే, ఏయ్ మెంటల్, పెరట్లో నేనేం చేశాను? నీ నడుం చూసింది ఏమైనా పెద్ద తే నే నేరమా ఘోరమా, లేకపోతే ఏమన్నా హత్య? దాని గురించి నువ్వు అందరికీ చెప్పి ఇలా గొడవ చేస్తున్నావు అని చెప్పి రాజ్ అంటుంటే రాజ్ మాటలకి కావ్య తనలో తను నవ్వుకుంటూ, ఏమో అదంతా నాకు తెలీదు, నేను జరిగిందంతా అత్తయ్య గారికి చెప్పేశాను. మీకోసం కింద అమ్మమ్మ గారు అలాగే తాతయ్య గారు అత్తయ్య మావయ్య అందరూ ఎదురు చూస్తున్నారు, త్వరగా రండి అని చెప్పి ఇక కావ్య తల కిందకి దించుకొని తనలో తను నవ్వుకుంటూ కిందికైతే వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అయితే తనలో తను భయపడుతూ, ఇదేంటి నేనేదో తప్పు చేసినట్టు ఈ కళావతి నడుం చూసినంత మాత్రాన అందరికీ చెప్పేస్తుందా? ఒకవేళ కళావతికి ముద్దు పెడితే అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా నన్ను జైల్లో పెట్టిస్తుందా? ఇది ఇది చాలా అన్యాయం. పెళ్ళాన్ని కనీసం చూడటానికి కూడా వీల్లేదా? ఈ మాత్రానికే పంచాయతీ పెట్టేస్తారా? అయినా నాకేంటి భయం, నా పెళ్ళాన్ని నేను చూశాను, ఆ మాత్రానికి నేనెందుకు ఇంత భయపడాలి అని చెప్పి రాజ్ ఇక చొక్కాని పైకనుకుని పైనుంచి కిందకి దిగుతుంటాడు. ఇంతలో పంతులు కనిపించడంతో, ఇదేంటి పంతులు గారిని పిలిపించారు, వీళ్ళు ఏం పంచాయతీ పెడుతున్నారు ఇంతకీ అని చెప్పి కళ్యాణ్ చాలా రాజ్ చాలా ఆశ్చర్యంగా కిందకి దిగుతాడు. ఇక అపర్ణ, రాజ్ రా ఇలా కూర్చో అని చెప్పి తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఇక ఇందిరాదేవి అయితే, పంతులు గారు అమ్మాయి అబ్బాయి జాతకాల్ని మీ చేతిలో పెట్టాను, త్వరగా వాళ్ళిద్దరి జాతకాల్ని చూసి ముహూర్తాన్ని పెట్టండి అని అడగడంతో దానికి రాజ్, అమ్మమ్మ ఏం ముహూర్తం?
ఇంతకీ ఎవరి జాతకాలు పంతులకిచ్చారు అని చెప్పి ఆశ్చర్యంగా రాజ్ అడుగుతుంటే పక్క నుంచి కళ్యాణ్, ఏంటన్నయ్యా వదిన నీకు గదిలో ఏమీ చెప్పనట్టే వస్తున్నావు, నీకు అంతా తెలిసి కావాలని అడుగుతున్నావు కదా అని అనడంతో ఇక వెంటనే రాజ్ చిన్నగా లేచి కావ్య దగ్గరికి వెళ్తాడు. ఒసే రాక్షసి, ఏం చెప్పావే వీళ్ళతో, అసలు పంతులు ఎందుకు వచ్చాడు, అమ్మాయిల జాతకాలేంటి అని అంటుంటే, మీకు అత్తయ్య గారు మంచి సంబంధం చూసి ఇంకో పెళ్లి చేస్తున్నారేమో, చేసుకోండి, మీకు ఎలాగో నాతో కలిసి ఉండడం ఇష్టం లేదు కదా అని చెప్పి కావ్య మళ్ళీ వెటకారంగా రాజ్తో మాట్లాడుతుంది. ఒసై ఒసై రాక్షసి, ఇప్పటికే నన్ను ఇబ్బంది పెట్టింది చాలు, ముందు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పు అని అంటుంటే, రే మనవడా, ఎందుకు కావ్యని ఇబ్బంది పెడతావు, నేను చెప్తాను, మీ ఇద్దరికి శోభన ముహూర్తం పెట్టిస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ కావ్య చీర చెంగుని తీసుకుని తన మోహానికి కప్పుకొని తెగ సిగ్గుపడి మెలికలు తిరిగిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు అందరి మధ్యలో ఉన్న ఉన్నావు, మర్చిపోయావా, నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా అని ఇక కళ్యాణ్ అంటుంటే పక్కన ఉన్న కావ్య, చూడండి మీరు ఇలా సిగ్గుపడి నా పరువు తీయకండి, వదలండి, నా చీర వదిలిపెట్టండి అని చెప్పి ఇక కావ్య అయితే చీర చెంగుని తీసుకుంటుంది. రాజ్ అని గొంతు ఇదిలించి మళ్ళీ షర్ట్ని మామూలుగా చేసుకుని దర్జాగా వెళ్ళి అపర్ణ పక్కన కూర్చుని, ఎందుకమ్మమ్మ ఇప్పుడు ఇవన్నీ అని చెప్పి తనకి ఇష్టం లేనట్టుగా మాట్లాడతాడు. రేయ్ దొంగ, అన్నీ చూశానులేరా, ఇంకా చాలు గాని పంతులు గారు త్వరగా ముహూర్తం పెట్టండి అని చెప్పి ఇక పంతులు గారితో ముహూర్తం పెట్టించడంతో పంతులు గారు, అమ్మా రేపు సాయంత్రం తొమ్మిది యాభై ఐదు నిమిషములకి చాలా దివ్యమైన ముహూర్తం ఉంది, ఈ ముహూర్తంలో గర్భధానం చేస్తే వంశార్కుడు పుడతాడు అని చెప్పి పంతులు గారు చెప్పిన మాటలకి రాజ్ కావ్య వైపు ప్రేమగా చూస్తాడు. కావ్య కూడా రాజ్ని చూసి సిగ్గుపడుతుంది. ఇదంతా చూసిన రుద్రాణి కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఏంటి ఇదంతా, ఇది చూడ్డానికైనా నేను ఇంట్లో ఉంది, లేదు వీల్లేదు, ఖచ్చితంగా ఈ ఫస్ట్ నైట్ జరగడానికి వీల్లేదు అని చెప్పి రుద్రాణి తన మనసులో ఆలోచించుకుంటుంది. అలాగే అనామిక వైపు చూడటంతో, ఆ అనామికనే అనామికనే దీనికి అర్హ అర్హురాలు అని చెప్పి ఇక అనామిక దగ్గరికి వెళ్ళి, చూసావా ఇంట్లో ఏం జరుగుతుందో, మీకు ఈ ఇంట్లో ఏ ముచ్చట లేదు, పెళ్ళి సంవత్సరం అయింది, ఇప్పుడు కొత్తగా వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అంట, నిన్న కాక మొన్న పెళ్ళైన మిమ్మల్ని ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు, అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఇంకా అర్థం కాలేదా అని అంటుంటే, అర్థమైందా ఆంటీ, కానీ నన్నేం చేయమంటారు, నేను ఏమీ చెయ్యలేను, ఎవరితోటి మాట్లాడలేను అని చెప్పి ఇక అనామిక అంటుంటే, చూడు నువ్వు ఎవరితోటి మాట్లాడనక్కర్లేదు, ఏమీ చెయ్యనక్కర్లేదు, ఈ ఫస్ట్ నైట్ ఆపితే చాలు అని చెప్పి ఇక రుద్రాణి చెబుతుంటే రుద్రాణి మాటలకి అనామిక, అదెలా కుదురుతుందాంటీ, ఫస్ట్ నైట్ని ఎలా ఆపుతాను? నా మాట వినేవాళ్ళు వీళ్ళిద్దరిలో ఎవరున్నారు? నా మాటలంటేనే ఉరుమురుమి చూసే రాజుబావ గారు, ఇక నా మాటలకి విలువలేని కావ్య, వీళ్ళిద్దరూ నా మాట ఎందుకు వింటారు? మీ పిచ్చి కాకపోతే అని చెప్పి అనామిక అంటుంటే, చూడు నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ఫస్ట్ నైట్ ఆగిపోతుంది అని చెప్పి రుద్రాణి ఇక అనామిక చెవులో ఏదో చెప్తుంది. ఇక పంతులు గారు ముహూర్తాలు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కావ్య అయితే పనిలో పడుతుంది. ఇంతలో రుద్రాణి కావ్యని పిలిచి, రుద్రా కావ్య కొంచెం కాఫీ ఇస్తావా అని అడగడంతో వెంటనే కాఫీ తీసుకొచ్చి కావ్య చే రుద్రాణి చేతికి ఇవ్వబోతుంటే రుద్రాణి, నాకు కాదు, మీ అక్క గదిలో ఉంది, తను కాఫీ తీసుకురమ్మని అడిగింది, నాకు కొంచెం కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి, నువ్వు తీసుకెళ్ళి ఇస్తావేమో అని చెప్పడంతో దానికి వెంటనే పర్వాలేదు రుద్రాణి గారు, నేను తీసుకెళ్ళి అక్కకిస్తాను అని చెప్పి ఇక కావ్య కాఫీ తీసుకుని స్వప్నకైతే ఇస్తుంది. స్వప్న, ఏంటే కాఫీ నువ్వు తీసుకొచ్చావు, మా అత్తగారు ఏమైంది? నాకు వద్దన్న కాఫీ తీసుకొస్తానని కిందకి వెళ్ళింది, మరి నువ్వు తీసుకొచ్చావేంటి అని అడగడంతో, అదేంటక్కా నువ్వే కాఫీ అడిగావని చెప్పింది అని అడగడంతో దానికి ఆవిడ అంతేలే ఎప్పుడు అదే టైపులో మాట్లాడుతుంది అని చెప్పి స్వప్న ఇక కాఫీని తీసుకుని ఇంతకీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు ఎక్కడ దాకా వచ్చాయని చెప్పి స్వప్న కాసేపు కావ్య దగ్గర ఆట పట్టిస్తుంటుంది. కావ్య సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇక కావ్య పైనుంచి కిందకి దిగుతున్న టైంలో వెనక నుంచి అనామిక కావ్యని తోసేస్తుంది. ఉన్నట్టుండి అదే టైంలో రాజ్ కూడా ఇంకొక వైపు నుంచి మెట్లు దిగుతుంటే కావ్య పడిపోవడంతో వెంటనే వెళ్ళి పట్టుకోబోతాడు. అప్పటికే కావ్య నాలుగైదు మెట్ల మీద నుంచి పడిపోతుంది. ఇక అపర్ణ కూడా కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని పట్టుకోపోతాడు. ఇక కావ్య అలా జారిపోవడంతో కావ్యకి నడుం దగ్గర చాలా బలంగా దెబ్బ తగులుతుంది. ఇక ఇదంతా చూసిన ఇందిరాదేవి, అయ్యో శ్రీరామచంద్ర ఏంటి ఇలా జరిగింది, వీళ్ళిద్దరికీ ఈరోజు రాత్రికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తే ఈ ఇప్పుడు ఇంత పెద్ద దెబ్బ తగిలిందేంటి అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే ఆ మాటలకి రుద్రాణి, వీళ్ళిద్దరికీ కలిసే యోగం లేదేమో, అందుకే అంత పెద్ద దెబ్బ తగిలింది అని చెప్పి ఇక రుద్రాణి వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడే కావ్యకి అర్థమవుతుంది ఈ ఫస్ట్ నైట్ ఆపడానికి రుద్రాణి వేసిన ఒక ఎత్తుగడ అని చెప్పి. అలాగే అనామిక చేసిన పనికి అనామికని చెడమడ తిడుతుంది అపర్ణాదేవి. అయితే రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.